మోకాళ్ళి నొప్పులు గ్యాస్ గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు యోగా సో మీ ఇంట్లో ఉన్న డ్రైవర్స్ కానీ మెయిట్స్ కానీ మీ వైఫ్ ని చివరిసారిగా ఎప్పుడు చూసా ఉన్నారు వెనస్డే ఈవినింగ్ చూసారట డ్రైవర్ డ్యూటీ అయ్యాక ఇంటికి వెళ్లేటప్పుడు రేపు వద్దున ఎన్నింటి రావాలని నా వైఫ్ అడిగాడట ఎప్పట్లా వస్తే చాలని తను చెప్పిందట ఆ తర్వాత ఎవరూ తనను చూసినట్లేదు ఆ రోజు మీరు ఉన్నారు సార్ హైదరాబాద్ లో ఓ టీవీ ఛానల్ మీటింగ్ కని వెళ్ళాను లాస్ట్ ఫోన్ మీ వైఫ్ ఎప్పుడు చేశారు నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది మోస్ట్లీ తన ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది అందుకే నేను పెద్దగా పట్టించుకోలేదు ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది ఆ రోజు నైట్ వరకు నాకు రాలేదు దీన్ని ఇష్యూ చేయటం ఏం బాగుంటుందని ఎవరికి చెప్పలేదు ఆ తర్వాతే నేను కమిషనర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశాను సో వివాహం ఎన్నేళ్ళైంది ఫోర్ ఇయర్స్ కిడ్స్ ఇంతవరకు వద్దన పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాం నవ్ వీఆర్ అండ్ ప్లాన్ మీ వైఫ్కి హాబీస్ పర్సనల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా తను పెద్ద క్రికెట్ ఫ్యాన్ ఇండియా గెలవాలని తను చర్చికి పోయి స్పెషల్ ప్రేహర్ కూడా చేస్తుంది అంత పిచ్చి ఓ మీ వైఫ్ కి దేవుడు అంటే అంత నమ్మకం యా సండే సండే మిస్ అవ్వకుండా చర్చికి పోయి వస్తుంది కొన్ని సమయాల్లో లైఫ్ లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా చర్చ్ ఫాదర్ అడిగే తీసుకుంటుంది ఏ చర్చ్ విల్లివాకం సెంట్ థామస్ చర్చ్ ఆ చర్చ్ ఫాదర్ జోసెఫ్ చనిపోయారని తెలుసా మీకు యా మా న్యూస్ డివిజన్ స్టాఫ్ ద్వారా ఐ జస్ట్ గట్ టు నో ఇట్ థ్యాంక్స్ ఫర్ యూర్ కోఆపరేషన్ విల్ గెట్ బ్యాక్ టు యూ షార్ట్లీ థ్యాంక్ యూ అంత స్ట్రాంగ్గా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు విజయ్ జెసికాని పోయిన బుధవారమే ఇంట్లో వాళ్ళు చివరిసారిగా చూశారు సార్ సెంట్ థామస్ చర్చ్ ఫాదర్ జోసెఫ్ మర్డర్ గురువారం నాడు జరిగింది అందులోనూ ఫాదర్ జోసఫ్ చనిపోయింది పాపాలు ఒప్పుకోలు చోటు కావడం వల్ల ఆ రోజు ఉదయం ఆయన ఎవరికో పాప క్షమాపణ చేస్తుంటారు అది చేసి కానీ ఎందుకు కాకూడదని నా సంశయం గుడ్ మార్నింగ్ సార్ రండి స్టీఫెన్ కూర్చోండి విజయ్ ఎస్ సార్ ఫాదర్ డెత్ కేసు వీరే డీల్ చేస్తున్నారు హలో సార్ హలో విజయ్ హ్యాండిల్ చేస్తున్న కేసులో కనిపించకుండా పోయిన అమ్మాయి ఫాదర్ మరణించిన టైంలో కోసం వచ్చి అక్కడ ఉన్నందువల్ల ఈ హత్యకే అమ్మాయికి సంబంధం అని వీరు ఉండొచ్చు సార్ మన వాళ్ళ అనుమానిస్తే ఫాదర్ చనిపోయిన సమయంలో వెళ్ళిన వాచ్మెన్ దగ్గర నుంచి బెల్ కొట్టేవాడి వరకు అనుమానించారు సింపుల్ ఒక చర్చి ఫాదర్ గా వారి సర్వీస్ కి వంక పెట్టలేము కానీ వారి పర్సనల్ చేసినప్పుడు వారికి ఒకసారి బైపాస్ సర్జరీ జరిగినా మరోసారి సర్జరీ చేయాల్సి వచ్చింది ఆపరేషన్ ఖర్చులు చేసిన అప్పులు వీటన్నిటి వల్ల వారి నిర్ణయానికి వచ్చిండొచ్చు సూసైడ్ అంటానికి కావాల్సిన ఉన్నాయి ఈ గురించి మీ ఏంటి నాకు మాత్రం చర్చ్ ఫాదర్ మరణం సూసైడ్ కాదని ఎందుకో డౌట్స్ ఆయన పర్సనల్ లైఫ్ లో ఎలాంటి వారైనా కావచ్చు కానీ ఒక స్వచ్ఛమైన క్రిస్టియన్ గా జీవించేవారట అంత స్వచ్ఛమైన క్రిస్టియన్ గా ఉన్నవారు తన రక్తాన్ని పవిత్రమైన చర్చ్ లో చెందించారని ఎప్పుడు అనుకోరు పోనీ ఒకవేళ సూసైడ్ చేసుకోవాలనుకున్నా అది వారి ఉండేవారు వారు ఆ పని చేయలేదు ఫాదర్ కన్నా ఎక్కువగా దీనికి బైబిల్ చదవాల్సిన అవసరం లేదు క్రైస్తవ మత అర్థం చేసుకుంటే చాలు జెసికా కేసు ని ఫాదర్ కేసు ని ఒకే యాంగిల్ లో పరిశీలిస్తేనే మనం ఒక నిర్ణయానికి రాగలుగుతాం సార్ మరి ఇంకేంటి సార్ దివ్య దృష్టి అన్నట్టు అన్ని వీరే చెప్తున్నారు ఈ కేసు కూడా వీరికి అప్పగించండి ఎస్ స్టీఫన్ నేను అదే మంచిదనుకుంటున్నాను అనుకుంటున్నాను దీన్ని విజయ్ హ్యాండిల్ చేస్తాడు సార్ ఏంటి సార్ కేసుకు సంబంధించే ఫైల్స్ అన్ని వీరికి అప్పచెప్పండి విజయ్ సార్ ఫాదర్ కేసులో మీకు అసిస్ట్ చేయడానికి స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ తిరుపతి అని ఒక ఆయన ఉన్నారు ఆయన మీకు హెల్ప్ గా ఉంటారు కాకపోతే కాస్త ఎక్కువగా మాట్లాడతారు చూసుకోండి ఐ హ్యాండిల్ ఇట్ సార్ థ్యాంక్ యూ అడుక్కు అడుగుట్టే కుట్టేరు నిజమైతే తెలిపిస్తాడు ఏసు అడుక్కోండి ఫాదర్ హై టు వెయిట్ మీకు మ్యాచ్ కావడం వల్ల ఆయన ఏ పోర్షన్లో కూర్చొని ఉంటారు ఎలా ఉండుంటారని మీతో ఒక చిన్న అసెంప్షన్ లేచిన టాంకి యం కాదు అందుకు ఇలా కూర్చోబడతా సార్ నన్ను కొత్తగా మందు కనిపెట్టే డాక్టర్ లెలికి మీద ప్రయోగించినట్టు కంగారు పెట్టారు కదా సార్ ఫాదర్ ఎలా కూర్చున్నారో ఎలా పడిపోయారో ఎప్పుడు చనిపోయారో ఇప్పుడు ఎక్కడ ఉన్నారో కాకపోతే ఒకటి ఫాదర్ నో మోరు ఐ మెస్ మోరు దట్ ఈస్ ద డిఫరెన్స్ కమిషనర్ గారు చెప్పింది కరెక్టే కమిషనర్ గారు ఏం చెప్పారు సార్ నా గురించి చెప్పారులే పీసీ భానుమతి విషయమా తెలిసే ఛాన్స్ లేదే నా ప్రమోషన్ విషయమా నాకంత సీన్ లేదే పేరు నమస్కారం సార్ ఇక్కడ ఎనిమిది ఏళ్ళుగా పనిచేస్తున్నావు సార్ ఫాదర్ రికమెండేషన్తోనే ఇక్కడ చేరారు ఫాదర్ ఎప్పుడు ఎన్నింటికి చేర్చుకొస్తారు ఎప్పుడు ఏడు గంటలకు వచ్చేస్తారయ్యా సండే అయితే ఐదు గంటలకు వచ్చేస్తారు ఒకవేళ దూప ప్రార్థం ఉన్నా ఐదు గంటలకు వచ్చేస్తారు ఫాదర్ ఆరు గంటలకు చర్చిలో ఆ రోజు కాలం చేశారు ఆ రోజు స్పెషల్ గా దూప ప్రార్థన ఏమైనా జరిగిందా అసూంటిది ఏం లేదే మరెందుకు ఫాదర్ అంత ఎర్లీగా వచ్చారు ఫాదర్ తెలిసిన ఎవరైనా విఐపీలు పాప ఒప్పుగోలుకు వచ్చినప్పుడు ఒక రోజు ముందుగానే ఫోన్ చేసి వచ్చేస్తారయ్యా ఆ రోజు ఎవరైనా వచ్చారా ఆ రోజున బిడ్డకు ఒళ్ళు బాగోలేదని ఇంటికి వెళ్ళిపోయినాయా కానీ వెళ్లేటప్పుడు తలుపు ముయొద్దు తెరిచే ఉంచు అన్నారు గేట్ తెరిచి ఉంచిన విషయాన్ని ఇంతకు ముందు వచ్చిన పోలీసులు కాని లేక వీరు గాని మిమ్మల్ని అడిగారా లేదయ్యా వీరు అడగలేదయ్యా ఏమయ్యా అడిగితేనే చెప్తావా అడగపోతే చెప్పవా ఐ ఐఎమ్ ఎగ్జిట్ ఫాదర్ చనిపోయాక మొట్టమొదటిసారి బాడీని చూసింది ఎవరని చెప్పారు గీత పనిచేస్తుంది గీత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నీకోసం ఇద్దరు వచ్చారు కారిడార్ లో వెయిట్ చేస్తున్నారే ఈ వయసులో అన్నాక ఇలాగే అలా చేస్తుంటారులేండి కానీ రేపు పెద్దయ్యాక మదర్ తెలుసా కావచ్చు తాత గాంధీ కావచ్చు మామ నెహ్రూ కావచ్చు కానీ నాలా మాత్రం కాలేరండి గీత వేరు వరకే నోరు తెరిచి రాత్రి మార్చేస్తా సార్ ఎందుకు నన్ను రమ్మన్నారు మీరేనా గీత అవును నేనే ఏం కావాలి ఐ అసిస్టెంట్ కమిషనర్ విజయ్ ప్రకాష్ మీ ఐడి కార్డు ఇవ్వండి ఈ మధ్య ఎలక్షన్లు పూర్తయి అంతలోనే మధ్యంతర ఎన్నికల సార్ వాటర్ ఐడి అడుగుతున్నారు ఇవ్వండి ఐ మీన్ మీ ఓటర్ ఐడి కాదు మీరు పోలీస్ అని గుర్తించి ఐడి కార్డ్ అడిగాను ఏ ఐడి కార్డు ఉంటేనే మాట్లాడతారా ఏ అడగకూడదా ఏంటి బస్ పాస్ పారేసుకుని స్టూడెంట్ ఎదుర్కొంటున్నాడు సరే విషయం ఏంటో చెప్పండి ఫాదర్ కేసులో ఆయన బాడీని ఫస్ట్ టైం చూసింది మీరే దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి నేను ఎన్నిసార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు రెండు రోజుల ముందే కదా వచ్చారు నేనా మీ డిపార్ట్మెంట్ నుంచే వీరు కూడా వచ్చారు రెండు గంటల సేపు నా ఇంటికి వచ్చి ఇంట్లో వచ్చేశారు పక్కింటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాను ఇప్పుడు ఇలా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి టార్చర్ పెడితే ఎలా చెప్పండి అందరూ అన్నారు పోలీసులతో వద్దు అని నేనే వినలేదు డెడ్ బాడీని చూసిన వెంటనే వెళ్ళిపోవాల్సింది ఆ పని మీరు చేస్తుంటే మీ ఇంటికి పోలీస్ కుక్కలు వచ్చేవి ఏంటి బెదిరిస్తున్నారా బెదిరించలా మీకు సమాధానం చెప్పాను ఇలా చూడండి మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంత మంది వచ్చినా ఎన్ని తడవలు వచ్చినా ఏం అడుగుతారు మీరు ఎందుకు చర్చికి వెళ్లారు ఎందుకు పొద్దున్నే వెళ్లారు ఫాదర్ డెడ్ బాడీని ఎప్పుడు చూసారు మీరు చూసినప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నారా అంతే కదా దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్ నేను ఇప్పుడు ఇక్కడికి ఎంక్వైరీ చేయడానికి వచ్చింది మీరు ఆయన బాడీని చూసినందుకు కాదు మరి అదే ఒక మర్డర్ అయి ఉంటే డైరెక్ట్గా చూసుంటారుగా అది అడగడానికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా మీరు నిజం చెప్పడానికి ప్రయత్నించండి నెక్స్ట్ టైం కూడా వస్తాము ఇన్వెస్టిగేషన్ అదే గీత వెళ్ళి చూసి ఆ ముసలాన్ని మళ్ళీ చూడాలా ఏంటి ఇంకా రాలేదు గీత గారున్నారా తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే ముందు చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళారు మళ్ళీ దేనికి ఏం లేదు ఏసీ కొత్త రీ ఎంక్వైరీ చేయాలంటున్నారు వస్తే విషయం చెప్పండి సరేనా సరే సార్ సలవాడు చెప్పింది ఏసీ గిరిపించే ఉంటుంది అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా ఏదో గాడి చాక సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారు ఇప్పుడు ఏమి సార్ మళ్ళీ మన స్కూల్కి అక్కర్లేదు స్టేషన్కి తనే వస్తుంది మిస్సింగ్ కేసులు తేలిక తీసుకోకండి సార్ రేపే నాకు ప్రోగ్రెస్ తెలియాలి ఓకే సార్ మిమ్మల్ని చూడడానికి వచ్చారు కూర్చోండి వర్కింగ్ ప్లేస్ కి రాబోద్దు అన్నాను కదా మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు పోలీస్ స్టేషన్కి ఆడపిల్ల రావడం ఓకేనా ఓకే అంటే చెప్పండి ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి ఈ చైన్ మీద హలో నేను క్రిస్టియని కాదు అలెక్స్ సార్ ఎస్ సార్ మీరు కొండకి ఎప్పుడు వెళ్తున్నారు వారం సార్ నేనే మిమ్మల్ని లీవ్ అడగాలనుకున్నాను సార్ సరే ఓకే పిలుస్తాను థ్యాంక్ యూ సార్ నేను కూడా వారం వారం చేర్చుకు వెళ్తాను అంత మాత్రాన క్రిస్టియనా ఇట్ మేక్స్ నో డిఫరెన్స్ జీసస్ గాంధీ షేక్ వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు ఇలా చూడండి మొదట ఆ చైన్ నాది కాదు నెల నెల చర్చ్కొచ్చి ఫండ్స్ నుంచి స్కూల్ కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే తీసుకొస్తుంటాను అందుకే ముందు రోజు ఈవినింగ్ ఫాదర్ తో ఫోన్ లో మాట్లాడి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ కి నేను చర్చ్ కి వెళ్ళాను నేను లోపలికి పోయి ప్రేయర్ హాల్ లో చూస్తే అక్కడ ఫాదర్ లేరు సరే కన్ఫెషన్ హాల్ లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు ఆ తర్వాత ఎలా బయటకు వచ్చానో నాకు తెలియదు స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది స్కూటీలో సెవెన్ ఫార్టీ ఫైవ్ కి మీరు అంటున్నారు చర్చ్ ఎంట్రన్స్ లోకి వెళ్ళాక గేట్ సగమే తెరిచుందా లేక పూర్తిగా తెరిచుందా బండిని చర్చ్ కి లెఫ్ట్ లో పార్క్ చేశారా రైట్ లో పార్క్ చేశారా రైట్ లోనే పార్క్ చేశాను సైడ్ స్టాండ్ వేశారా సెంటర్ స్టాండ్ వేశారా ఎందుకు జస్ట్ ఆన్సర్ మీ సైడ్ స్టాండ్ వేశాను లాక్ చేశారా హ్మ్ చేశాను అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు అద్దంకి కేస్ కి లింక్ ఏంట అబ్బా ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మూవ్ అయినట్టు తెలిసిందా లేదు ఎనీ కార్ బైక్ లేదు తప్పకుండా చూసుంటారు మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి బికాస్ ఫాదర్ చనిపోయిన టైము మీరు చర్చిలో ఉన్న టైము ది సేమ్ ఎంత డీప్ ఇన్వెస్టిగేషన్ అవసరమా కార్ ఉన్నట్టే అనిపిస్తుంది ఇది మనకి చెప్పే ఈ కార్యమో చూడండి ఇటువంటిదే అయి ఉండొచ్చు కారులో ఎవరైనా ఉన్నారా లేరు నిజంగా అదే ఎవరు లేరని చెప్తున్నానుగా ఓకే కూల్ తర్వాత ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాము మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి మెయిన్ ఎంట్రీలోంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీలో మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది అందుకే సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళాను సరే మరి తిరిగి వచ్చేటప్పుడు ఎట్టి నుంచి వచ్చారు అదే వచ్చే కంగారులో ఎట్ నుంచి వచ్చానో ఏమో గుర్తులేదు అంటున్నానుగా అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా లేదు ఆలోచన చెప్పండి లేదు ఏంటి ఇన్వెస్టిగేషన్ టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు జడ్జిమెంట్ కి లేదే ఇస్ దిస్ యోస్ స్కూటీని తీసేటప్పుడు కిచెన్ మిస్ చేసుకున్నాను కింద పడ్డ కీ మీరు ఒక భయంతో కంగారుతో బండి స్టార్ట్ చేసి ఉంటారు అప్పుడు ఆ కార్ అక్కడ ఉందా అప్పుడు ఆ కార్ అక్కడ లేదు దాట్స్ ఇట్ జెసిక చర్చ్కి వచ్చింది స్ట్రగుల్ జరిగింది బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు పూర్తయిందా ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా ఎనీవే థ్యాంక్స్ రాట్ మిస్ గీత నో మెన్షన్ మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు థ్యాంక్ యూ మీరు తెలివిగానే సమాధానం చెప్పారు నన్ను మళ్ళీ మళ్ళీ పిలవరుగా చెప్పలేము మీరు పూర్తిగా నిజం చెప్పలేదు కదా అందుకని పిలవచ్చు ఎందుకు అచ్చం చూసానా కాదు హత్య మీరే చేసి ఉండొచ్చు ఇలా తేపా మీరు పిలిస్తే నేను రావాల్సిన అవసరం లేదు మీరేలా ఫీల్ అవుతున్నారు ఈ మంచి అమ్మాయి సార్ నేను కేసు గురించి అన్నాను అదే సార్ నేను అన్నది ఈ కేస్ కి బాగా కోఆపరేట్ చేస్తాను మీరు చేయండి చెప్పండి సార్ ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి ఏసీకి హీట్ ఎక్కింది ఎప్పుడైనా పేలవచ్చు సార్ ఈ కేసు నేను ఇంట్లో ఉంటే డీల్ చేస్తాను సార్ ఐ ఇట్

ఈ ఆనందంలో చెప్పిన అర్థం కాదు ముందు ఈ శుభవార్త ఇంట్లో చెప్పి వాళ్ళని సంతోషపరచండి ఓకే ఈ సంగతి తెలిస్తే ఇంట్లో మా కన్నా అమ్మానాన్ని ఎక్కువ సంతోషిస్తారు మరి ఆలస్యం దేనికి ముందు ఫోన్ చేసి చెప్పేయండి షూర్ డాక్టర్ ఒరే విజయ్ రారా అవి ఇప్పుడే ఫోన్ చేసింది తన కన్సీవ్ అయిందట నేను బాబుని కాబోతున్నాను ముందు నోరు తీసేసుకో నువ్వు బాబాయ్ కాబోతున్నావు అయ్యో రారా విజయ్ పోలీస్ ఆఫీసర్ దగ్గర సస్పెన్సా హిల్లంతా ఎంత హడావుడిగా ఎంత సందడిగా ఉందో తెలుసా ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మా నాన్నని పిలవడానికి ఒక బిడ్డ నేను బాబాయిని నాకు అందులోని ఆనందం కన్నా మీ ఇద్దరు మనసులు సంతోషంగా ఉన్నాయి చూడు అది చాలదురా నాకు ఇటు ఏంట్రా వదింత పెద్ద డైలాగ్ వదులుతున్నావు రే ఇన్నేళ్ళుగా నువ్వు వదిన దగ్గర వదలం డైలాగ్ దుర్మార్గుడా నీతో మాట్లాడమే తప్పురా సరే సరే ఇంతకీ ట్రీట్ ఎక్కడో ప్లాన్ చేసేపురా అవును సార్ మై హార్ట్ విషెస్ టు బోత్ ఆఫ్ యూ

మీకు చూసే అవకాశం లేదు ఇప్పుడు చూస్తూనే ఉన్నానుగా ఏంటి బిడపా ఇంటి ముందుకు వచ్చి నుంచి చూడొచ్చనా మేము అసలు అక్కడ లేనే లేము ఇక మీరు ఎలా చూస్తారు ఆ ఇంటి ముందు నిలబడి చూస్తే కనపడరు కానీ అశోక్ నగర్ మెజెస్టిక్ ఫ్లాట్ నెంబర్ ఫిఫ్టీన్ సెకండ్ ఫ్లోర్ బాల్కనీ నుంచి చూస్తే తప్పకుండా కనపడతారు ఇక మీద మరి ఇంట్లో ఉన్నారా బయటకు వెళ్ళారా అని ఫోన్ చేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు ఆ కేసు విషయంగానే హత్య చేసి కాదు హత్య చేయడానికి స్కెచ్ వేసి ఇచ్చినందుకు ఓ పోలీస్ ఆఫీసర్ అయ్యి ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారే ఇది ఏమైనా కరెక్టా ఫ్లర్టా డైలీ లేవగానే ఒక కప్పు కాఫీ తాగితే ఎనర్జీ వచ్చినట్టు వర్క్అవుట్ చేస్తే రిలాక్స్ అయినట్టు మీతో మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఆరు మీరు ఈ కేసుని పూర్తి చేయకూడదు ఒక చిన్న క్లూ కూడా దొరకకూడదు ఇది నా షాప్ చిన్న క్లూ అక్కర్లేదు ओ पेद బాడీ జస్కే అని కన్ఫర్మ్ చేశారా సార్ ఇప్పుడు ఈ రిపోర్ట్ రిపోర్ట్లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె అని కన్ఫర్మ్ చేశారు పోస్ట్ మార్టం ఇక్కడే జరుగుతుంది సార్ ఎస్ సార్ బాడీ బాగా డీకంపోజ్ అయ్యడం వల్ల చీనా క్రైమ్ లోనే పోస్ట్ మార్టం చేయమని కమిషన్ ఆర్డర్ సార్ కార్ లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చేయకుండా కలెక్ట్ చేసి పెట్టారు ఓకే సార్ తన హస్బెండ్ కి ఇన్ఫార్మ్ చేశారా ఇప్పుడు ఇన్ఫార్మ్ చేశాను సార్ కానీ ఈ లోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు సార్ పోస్ట్ ఎక్కడ జరుగుతుంది ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉండరు సార్ బాడీ పూర్తిగా కుళ్ళిపోయినందువల్ల ఇక్కడున్న కాకులు గద్దలు కుక్కలు పీకుంటాయి సార్ సార్ ఇంకో టెన్ మినిట్స్ ఇంటర్న్స్ అనేది కంప్లీట్ అవుతాయి ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి సార్ ఓకే ఐ బి అరౌండ్ ఓకే సార్ జెసికా దొరికితే ఫాదర్ విషయంలో ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం ఇప్పుడు తనే లేదు పాపాని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణాలతో లేడు పాపాలు ఒప్పుకోలుకొచ్చిన జెస్సి ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి ఫాదర్ కి జెసికి మాత్రమే తెలిసిన తెలిసింది ఇంకెవరికో తెలిసిందే ఎక్స్క్యూజ్ మీ సార్ ఫిజికల్ గుండ్ కాజ్ ఆఫ్ డెత్ మీరు చూసారంటే చేతి మణికట్ట దగ్గర కోసి ఉంది సార్ బ్లడ్ కంప్లీట్ గా డ్రైన్ అయినందు ప్రాణం పోయింది సార్ And one more important thing, sir. She was pregnant.